పెద్ద మనుషులు ఇక మాట తప్పము అని నిర్ణయం చేసుకున్నారు అని గుర్తేమి అని అడిగారు. తాంబూలాలు మార్చుకుంటారు. అందుకే తాంబూలాలు ఇచ్చుకున్నారండి అంటారు. ఏమంటే వాళ్ళ ఇంట్లో నిశ్చితార్థం అయిపోయిందంటారు. నిశ్చితార్థం అయిపోయిందంటే ఏం చేస్తారండి? దాంట్లో వైదికమైనటువంటి క్రతువేం లేదు. వైదిక ప్రక్రియకు భంగపాటు కాని పని చెయ్యాలి. వైదిక ప్రక్రియకు భంగపాటు కలిగేటటువంటి పని చెయ్యకుండా ఉండడానికి నిశ్చితార్థం అని పేరు. అనగా మీరు నన్ను ఇంకోలా అనుకోను అంటే నేను మీకు ఒక మాట చెప్తాను. నిశ్చితార్థం నాడు పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి ఉంగరం పెట్టాడు అనుకోండి, అంటే ఆ పెళ్లి దేనితో ప్రారంభమవుతోంది అంటే దేవతలను, తల్లిదండ్రులను, వైదిక ప్రక్రియను, వేదమును, గాయత్రిని అవమానించడంతో ప్రారంభమవుతోందనమాట ఆ దాంపత్యం. ఎందుకని? ఎలా ముట్టుకుంటాడు పరపురుషుడు? తాళి ఎక్కడ కట్టాడు? జీలకర్ర బెల్లం ఎక్కడ పెట్టాడు? ఈయన కన్యాదానం ఎక్కడ చేశాడు? చెయ్యకుండా ఆ అమ్మాయిని పుట్టుకుని నువ్వు నా భార్యవి అన్న భావనతో ఆభరణాన్ని ఎలా పెడతాడు? అసలు ఆభరణం పెట్టచ్చా? పెట్టకూడదు. ఆఖరణ పెళ్లికి చిట్ట చివర నాకబలి అని చేస్తారు. నాకబలి అని పేరు దానికి. అది ఇవాళ నాగవల్లి నాగవల్లి అంటున్నారు. నాకబలి అంటే ఏమిటో తెలుసా అండి? పెళ్లిలోనే సాలంకృతం చేస్తారు పిల్లలు. సాలంకృత కన్యాదానం అని తీసుకొచ్చి కూర్చోబెడతారు. తన భార్య అయిన తర్వాత జీలకర్ర బెల్లం పెట్టి మంగళసూత్రం కట్టేంత వరకు ఆమె పక్కన కూర్చునే అధికారం ఈయనకి లేదు. కన్యాదాత పెళ్లి భోజనాలు ఎప్పుడు పెట్టాలో తెలుసా అండి? పెళ్లి చేశాక. ఎందుకు పెడుతున్నావు భోజనాలు? వాళ్ళకేం పెళ్లి అవ్వలేదుగా ఇంకా, ఎవరికి వేయాలి మేము అక్షతలు? మీరు నన్ను పెళ్లికి పిలిచారండి, ఇవాళ రాత్రి రెండు గంటలకు పెళ్లి, ఇవాళ రాత్రి ఏడింటికి భోజనాలు. నేను వచ్చి భోజనం చేశాను. ఎందుకు చేశాను? రేపు మీ ఇంట్లో పెళ్లి కాబట్టి. ఇప్పుడు నేను ఎవరికైనా అక్షతలు? వాళ్ళిద్దరూ వచ్చి నాకు నమస్కారం. నాకు పెళ్లికి వెళ్ళాలంటే అసహ్యం ఎందుకో తెలుసా అండి? వాడు కర్ణుడు కవచకుండలాలతో పుట్టినట్టు వాడు బూట్లు వేసుకుని ఉంటాడు. వాడి నమస్కారం ఏంటి, వాడికి నేను అక్షతలు ఏంటి, ఎందుకు ఇవ్వడం వాడికి నేను? వాడికి అసలు నమస్కారం చేసే యోగ్యతతో ఏ పెళ్లి కొడుకు ఉండడు. మరి ఇప్పుడు అసలు బూట్లు విప్పి పెద్దలు వస్తారా, మనకు అక్షతలు వేస్తారు, మన జీవితం ఆ అక్షతల మీద ఆధారపడింది. మనం వారి కాళ్ళకి నమస్కారం ఎలా చేస్తాం బూట్లు వేసుకుని? అందుకని మనం చెప్పులు లేకుండా నిలబడి ఉందామని ఏ పెళ్లి కొడుకు నుంచి ఉంటున్నాడు ఈ రోజున? ఎవడికి అక్కర్లేదు. వాడు కర్ణుడు పుట్టినట్టు వాడు బూట్లు వేసుకు పుట్టినట్టు బూట్లు వేసుకుని ఉంటాడు అక్కడ. పెళ్ళి అవ్వదు ఇంకా, తెల్లవారుజామున పెళ్ళి. ఈ అమ్మాయి వీడు పక్క పక్కనే కూర్చుంటారు. ఇక మళ్ళీ నువ్వు తాళి కట్టాక పక్కన కూర్చోబెట్టడం ఎందుకు?
అసలు నిశ్చితార్థానికి ఆడపిల్లని మగపిల్లని కలిపి కూర్చోబెట్టమని ఏ వేదం చెప్పింది? ఎక్కడ ఏ శాస్త్రంలో ఉందండి? అది అవమానం, గాయత్రికి అవమానం, వేదానికి అవమానం. అది అదేంటిది? ఎలా కూర్చోబెడతారు? మీకు ఎక్కడుంది అధికారం? జీలకర్ర బెల్లం పెట్టే వరకు పక్కన కూర్చోడానికి వీల్లేదు. మీరు కన్యాదానం చేశారు కాబట్టి, మీకు అంత పుణ్యరాశి మీకు వచ్చింది కాబట్టి ఈ సంతోషంలో మీరు వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెడుతున్నారు, పలహారం పెడుతున్నారు. వాళ్ళందరూ సంతోషంగా ఇద్దరి తల మీద అక్షతలు వేసి అన్యోన్య దాంపత్య సిద్ధిరస్తు, పుత్రపౌత్రాభివృద్ధిరస్తు అంటున్నారు.